మహామంత్రి
మహారాజా,
ఆశీర్వాదము చల్లగా వర్ధిల్లు మా మహామంత్రి.
మహాభాగ్య మహారాజా.
మహామంత్రి, మనము అతి త్వరితగతిన ఆస్థానము చేరవాలి.
తప్పకుండా మహారాజా.
బయలుదేద్దామా? వచ్చాను దుర్యోధన, దుర్యోధన మహారాజు సభకు వచ్చాను. రాజా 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 రాజు వచ్చేదనంటే దూత ఈశ్వర రాజ వైభవముగా
చేత
హాటకుమణి రాజా కోటి రవి కాదు. మండి తన వరత కుండలి కాదు. మండి తన వరత కుండలి కాదు. గట్టిగా గళమున దిగి వెక్క సమ్ముగాను వేముల పొరహోయ్.
మహామంత్రి, అతి తొందరగా ఆస్థానం చేరవచ్చాము.
మహారాజా, అవును మహారాజా.
మన ఆస్థానమునకు గురు, ప్రధాన, హిత, పురోహిత, సేననాయక, దండనాయక, అవసరిక, ఘటిక, నిర్ధారిక, క్షత్రిక, చామరిక, భట, నట, గాయకార్థికుల పరివార జనములను హాజరై
శరణాయక, దండనాయక, అవసరిక, చామరిక, పటానటానికిన పరివార వర్గముల వారందరూ కూడా విచ్చేసి ఉన్నవారు మహారాజా.
కాక బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర చాతుర్వర్ణముల వారు మన కచేరికి విచ్చేస్తున్నారు.
అది కాకుండా మన యొక్క ఆస్థానముకు ఒక పక్క బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రాది నాలుగు వర్గస్తులు వారు కూడా విచ్చేసి వారికి కేటాయించినటువంటి ఉచిత ఆసనము ఆసనులై మన యొక్క రాక కొరకు నిరీక్షిస్తూ ఉన్నవారు మహారాజా.
ఇతునుగాక బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర చాతుర్వర్ణముల వారు మన కచేరికి విచ్చేశారు.
బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రాది నాలుగు వర్గస్తులు వారు విచ్చేసి ఉన్నవారు మహారాజా.
డక్కీక, బృహత్కథ, యువనాస్య, మాతంగక, బాలజార, భిన్నజార, కోవిజార, గృహతారక 72 వాద్యముల వారు, వంజమాగద బృందముల వారు వేంచేశారు.
మహారాజా, 72 వైద్య బృందముల వారు మిగిలిన వారు కూడా విచ్చేసి ఉన్నవారు మహారాజా.
మణిమయ సహితమైన సింహాసనం అలంకరించారా మంత్రి?
మహారాజా, వజ్రవైడూర్య నీల గోమేదిక, వజ్రవైడూర్య నీల గోమేదిక, పుష్యరాగమరకత మాణిక్య, ఘటిక సింహాసనాధీశ బహుపరాకో. మహారాజా, మన యొక్క సింహాసనమును వజ్రవైడూర్య నీల గోమేదిక పుష్యరాగమరకత మాణిక్యములతో అలంకరించున్నారు మహారాజా.
కొలువు చేయటం ఎలాంటి అభ్యంతరము లేదు కదా.
ఎటువంటి సందేహములు వలదు మహారాజా.
వచ్చినటువంటి సభాసతులను వారి వారికి యోగ్యకరమైనటువంటి ఉచితాసనాల మీద కూర్చోండి వినియోగింపు.
వారికి కేటాయించిన ఉచిత ఆసనమై ఉన్నవారు మహారాజా.
నీవును అశీలుండవు. దుర్యోధన రాజు, దుర్యోధన రాజు రాజు ఉన్నాడు. దుర్యోధన రాజు, దుర్యోధన రాజు, దుర్యోధన రాజు, దుర్యోధన రాజు ఉన్నాడు. సలలి తము కపట సల్లి నర్తని వేయుగా దుర్యోధన రాజు, దుర్యోధన రాజు, దుర్యోధన రాజు. మహామంత్రి, ఎట్లున్నది మన వైభవం?
మహారాజా, దేవేంద్రునికి అతి వైభవోపేతముగా ఉన్నది మహారాజా.
ఆటల గందులెల్లను నీటుగా గునుక పాటలు పాడుతుండగాను. నీటుగా గునుక, నీటుగా గునుక, నీటుగా గునుక, నీటుగా గునుక పాటలు పాడుతుండగాను. వర్షం.